నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొందరు చేసే పని వాళ్ళను మతోన్మాదులు అని పిలవాలనిపిస్తుంది. అసలు ఈయన గురించి విన్నప్పుడు ఈయన డాక్టరా ఉన్మాదా, మరీ ఇలా ఎందుకు తయారవుతున్నారు? తయారై అలాంటి వాళ్ళ గురించి చెప్తే మిగిలిన వాళ్ళు గుమ్మడికాయలు దొంగ అనగానే భుజాలు ఎందుకు తరుముకుంటున్నారు? అసలు ఏంటక్కా కథ అంటున్నారా? తమిళనాడులో ఒక డాక్టర్ నిర్వాకం. ఆ డాక్టర్ పేరు మహమ్మద్ ఓవైసీ. ఆ డాక్టర్ పేరు మహమ్మద్ ఓవైసీ. ఈ డాక్టరు డాక్టర్ని దేవుడితో సమానం అంటారు. దేవుడిచ్చిన ప్రాణానికి ఏదైనా జరిగితే డాక్టర్లు ఆ ప్రాణాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి దేవుళ్ళతో సమానంగా డాక్టర్లకు విలువిచ్చి నమస్కారం చేసి పూజించే విధంగా ఉంటారు. అలాంటి డాక్టర్ వృత్తిలో ఉన్న మహమ్మద్ ఓవైసీ ఓ మతోన్మాదిగా మారాడు. అక్కో మళ్ళీ మొదలుపెట్టినావా అంటే వాడు చేసిన నిర్వాకం చెప్తే ఎవరైనా అలానే అంటారు. ఇంతకు ఆ నిర్వాకం ఏంటి అంటారా? తమిళనాడులో తల్లిదండ్రుల అనుమతి లేకుండా అల్సర్ చికిత్స కోసం వచ్చిన తొమ్మిదేళ్ల హిందూ బాలుడికి సుంతి చేశాడు డాక్టర్ మొహమ్మద్ ఓవైసీ. ఇది సోషల్ మీడియా వ్యాప్తంగానే కాదు, చాలా వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి ఆర్టికల్ వచ్చింది. కావాలంటే మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటంటే, సుంతి చేశారని తెలియగానే బాలుడి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. దీంతో ఆగ్రహించిన స్థానికులు జవాబుదారితనాన్ని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. పోలీసులు ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నారు. మే ఇరవై ఎనిమిదిన మే ఇరవై ఎనిమిదిన పుండు వచ్చింది. ఆ పుండు చికిత్స కోసం తొమ్మిదేళ్ల బాలుడిని హాస్పిటల్లో చేర్చారు. ఆ టైంలో అనధికారికంగా సుంతి చేయించుకున్నారనే ఆరోపణలతో ఒక వైద్యుడిపై కేసు నమోదు చేశారు. ఐస్ హౌస్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం భారతీయ న్యాయ సంహిత కింద ఈ కేసు నమోదు చేయబడింది. ఈ సంఘటన మే ఇరవై నాలుగున జరిగింది. మైలాపూర్ నివాసితులైన బాలుడి తల్లిదండ్రులు అతన్ని డాక్టర్ బేసెంట్ రోడ్లో the crescent హాస్పిటల్కి తీసుకొచ్చారు. డాక్టర్ మొహమ్మద్ ఓవైసీ తమ అనుమతి లేకుండా సుంతి చేయించుకున్నారని తెలిసి వారు షాక్ అయ్యారు. తర్వాత ఆ చిన్నారిని ఒమాండురార్ ప్రభుత్వ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తర్వాత బాధిత బాలుడి బంధువులు ఆసుపత్రి వెలుపల బయట నిరసనకు దిగారు. ఆసుపత్రి అధికారులు మరియు వైద్యుడిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారులను శాంతింపచేశారు. తర్వాత అధికారులు మొహమ్మద్ ఓవైసీగా గుర్తించబడిన వైద్యుడిపై భారతీయ న్యాయ సంహితలోని section one twenty five two ఇతరుల ప్రాణాలకు మరియు వ్యక్తిగత భద్రతకు హాని కలిగించే చర్య మరియు త్రీ ఫిఫ్టీ వన్ త్రీ కింద కేసు నమోదు చేశారు. ఈ కేసు సమాచార సమ్మతి లేకుండా సరికాని వైద్య చికిత్సకు సంబంధించినదని ఒక సీనియర్ పోలీస్ అధికారి పేర్కొన్నారు. ఈ సంఘటన నిర్లక్ష్యం, తప్పుగా సంభాషించడం లేదా ఉద్దేశపూర్వకంగా దుర్భాష ప్రవర్తన వల్ల జరిగిందా అని నిర్ధారించడానికి దర్యాప్తు అధికారులు ఇప్పుడు పనిచేస్తున్నారు. ఇంతలో వైద్య సేవల డైరెక్టరేట్ మే ఇరవై ఎనిమిదిన వైద్యుడికి షోకాజ్ నోటీసులు జారీ చేసి మూడు రోజుల్లో వివరణ ఇవ్వాలని కోరారు. అర్హత కలిగిన నర్సులు మరియు ల్యాబ్ టెక్నీషియన్లు లేకపోవడంతో సహా అనేక ఉల్లంఘనలకు ఆసుపత్రిపై ఎందుకు చర్యలు తీసుకోకూడదని కూడా నోటీసులో ప్రశ్నించారు. ఇక ఆసుపత్రి ఆపరేషన్ థియేటర్ శుభ్రమైంది కాదు మరియు వంధ్యత్వాన్ని నిర్వహించడానికి సరైన ప్రోటోకాల్ని పాటించలేదు అని డాక్టర్ జె రాజామూర్తి అన్నారు. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ రిజిస్ట్రేషన్ మరియు రెగ్యులేషన్ చట్టం కింద ఆసుపత్రి లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ దానికి ఇంకా అనుమతి ఇవ్వలేదని అధికారులు వెల్లడించారు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు కూడా ఆసుపత్రి ప్రాంగణాన్ని సందర్శించి వివరణాత్మక తనిఖీ నిర్వహించారు. పర్మిషన్ లేకుండా ఒక హాస్పిటల్, డాక్టర్ పేరుతో మొహమ్మద్ ఓవైసీ ఒక మతోన్మాదం. ఇలాంటివి చేసినప్పుడు ప్రశ్నించాలా వద్దా? ఇలాంటి వాళ్ళపై కఠిన శిక్షలు పడాలని కోరుకోవాలా వద్దా? ఎవరి మతాచారాలు వాళ్ళకి గొప్పలు కాదు అనను. ఎవరి మతాచారాల్ని వాళ్ళు పాటిస్తూ ఇతర మతాలను గౌరవించండి అని మాత్రమే చెప్తున్నాను. అలా గౌరవించకుండా ఇతర మతాల మీద పెత్తనం చేయాలనో మత మార్పిడి చేయాలనో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడాలని చూస్తే ఖచ్చితంగా R Voice ప్రశ్నిస్తుంది. ఇక మహమ్మద్ ఓవైసీ చేసిన విషయం కూడా చట్ట వ్యతిరేకమైనది, మనోభావాలను దెబ్బతీసేది, ప్రాణాలతో చెలగాటమయ్యేది. కాబట్టి ఖచ్చితంగా R Voice ప్రశ్నిస్తుంది. అలాగే ఇలాంటి వాళ్లకు కఠిన శిక్షలు పడాలి అని కోరుకుంటుంది. మరి ఈయనను మతోన్మాది అనడంలో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. మర్చిపోతే ఎలాగండి? మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఛానల్ని వైరల్గా మారిస్తే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తారు. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్ నడవడానికి ముఖ్య కారణం మీరే, ఆదరిస్తున్న అభిమానిస్తున్న వాళ్ళు. మీరు చేస్తున్న ప్రతి చిన్న సాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అలానే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాకు మీరు మాత్రమే ఆదుకునేవారు. ఆదుకోవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.